సీజనల్ వ్యాధులతో తెలుగు రాష్ట్రాలు వణికిపోతున్నాయి. డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా వ్యాధులతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. కొన్ని చోట్ల చికెన్ గున్యా కేసులు కూడా కనపడుతున్నాయి. ఆసుపత్రులు కూడా అనేక మంది రోగులతో నిండిపోతున్నాయి. హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో రోగుల సంఖ్య పెరుగుతోంది. సీజనల్ వ్యాధులపై హైదరాబాద్ గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాజారాం దూరదర్శన్తో మాట్లాడుతూ దోమకాటు వల్ల మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వచ్చే అవకాశాలు ఎక్కువని చెప్పారు. వీటి లక్షణాలు కనిపిస్తే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కానీ బస్తీ దవాఖానాల్లో వైద్యులను సంప్రదించాలని చెప్పారు. వీరికి సరైన సమయంలో వైద్యం అందించడంతో ప్రాణాపాయం నుంచి బయటపడవచ్చని చెప్పారు. అలాగే ఈ రోగాల బారిన పడకుండా ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని చెప్పారు.
ఈ సీజన్లో ముఖ్యంగా వెక్టార్ బార్న్ డిసీజెస్ అంటాము. అంటే ఈ దోమలకు సంబంధించిన వ్యాధులు, దోమ కాటు వల్ల మనకి మలేరియా రావచ్చు. ఇంకొక రకమైన దోమకాటు వల్ల మనకి చికెన్ గునియా కానివ్వండి, డెంగ్యూ కానివ్వండి. ఇప్పుడు మనం వేరే రాష్ట్రాల్లో వింటున్నాము జికా వైరస్ అని, అది కూడా మన దోమకాటు వల్ల వస్తుంది. సో ఇన్ని రకాల వైరస్లు, వ్యాధులు మనకి ఈ దోమకాటు వల్ల వస్తాయి. కాబట్టి ఈ దోమల్ని మన ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో అరికట్టగలగాలి. సో దాని లైఫ్ సైకిల్ని మనం కనుక కట్ చేయగలిగితే, ఈ వీక్లీ వన్స్ ఒకసారి డ్రై డేగా పాటించి మనము మన చుట్టుపక్కల ఉన్న నీళ్ళన్నింటినీ కూడా మనం డ్రై చేసేస్తే దాని మస్కిటో లైఫ్ సైకిల్ని మనం డిస్టర్బ్ చేసిన వాళ్ళం అవుతాము. దానివల్ల మస్కిటో వృద్ధి కాదు. ఇప్పుడు డెంగ్యూ వైరస్ తీసుకుంటే మనకి హై గ్రేడ్ ఫీవర్ రావటము, రెట్రో ఆర్బైటల్ పెయిన్ అంటాము, కంటి వెనుక భాగంలో బాగా తీవ్రమైన నొప్పి రావటము, తీవ్రమైన బ్యాక్ పెయిన్ ఉంటుంది, తర్వాత బాడీ పెయిన్స్, వీక్నెస్ ఇట్లా ఉండి కొందరిలో స్వెట్టింగ్స్, కొందరిలో ర్యాష్ ఇట్లా ఉంటే దాన్ని మనము డెంగ్యూ ఫీవర్గా గుర్తించాలి. సో ఇటువంటి కండిషన్లో మనము దగ్గరలో ఉన్న ఏ ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించినా కూడా, అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం దగ్గర నుంచి టెర్షియరీ కేర్ దాకా ప్రతి దగ్గర కూడా మా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ తోటి ఈ అన్ని మందులు కానీ లేకపోతే డయాగ్నోస్టిక్ కిట్స్ కానీ అన్ని దగ్గర అవైలబుల్ ఉన్నాయి.